Monkey trap non political psychology అంశం. ఇటీవల 3 రోజుల క్రితం చదివిన ఒక చిన్న వార్త మెదడు నుండి బయటికి పంపించేసిన పదే పదే మళ్ళీ వచ్చి మది తలుపు తడుతూనే ఉంది, ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది. భాగ్యనగరంలో ఒక భిక్షగాడు మృతి. పోస్ట్ మార్టంలో తేలింది ఏమిటంటే అతను 14 రోజుల నుంచి భోజనం లేదు, అంటే ఆకలి మరణం. ఇది కూడా పెద్ద సంచలన వార్త ఏమీ కాదు. కానీ ఈ వార్తలోని కొసమెరుపు ఏమిటంటే భిక్షగాడి జోలిలో కానీ సంచిలో కానీ అక్షరాల మొత్తం 1,34,000 రూపాయలు దొరికాయి. న్యూస్ హెడ్డింగ్ కూడా ఇదేను, బిచ్చగాడి దగ్గర భారీ మొత్తమని. ఇక్కడ బాగా గుంజి పడేస్తున్న విషయం ఏమిటంటే అంత డబ్బు ఉంచుకున్న భిక్షగాడు ఒక పూట ఆహారం ఎందుకు తీసుకోలేకపోయాడు? అది తన ప్రాణం పోతున్న 14 రోజుల నుంచి ఆకలితో ఉన్నాడు తప్ప డబ్బు ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాడు? ఏమిటి ఈ మనస్తత్వం? ఇటువంటి దౌర్భాగ్యం మనందరిలో కూడా ఉంటుందా అంటే అవుననే చెబుతుంది మానసిక శాస్త్రం. ఈ విషయం చదవగానే నాకు మొదట గుర్తు వచ్చిన విషయం మంకీ ట్రాప్. అవును, ఆఫ్రికాలోని ఒక తెగవారు కోతులను వేటాడటానికి చెట్టు తొరలో కానీ పుట్టలో కానీ ఇవి కాకపోతే ఎండు కొబ్బరికాయలో ఖచ్చితంగా కోతి చెయ్యి పట్టే అంత రంధ్రం చేస్తారు. ఈ రంధ్రం ప్రత్యేకత ఏమిటంటే ఇది కోతి చెయ్యి పట్టే అంత పెద్దదిగా మరియు కోతి పిడికిలు బయటికి రానంత చిన్నదిగా ఉంటుంది. ఇక ఈ రంధ్రంలో కోతికి కావలసిన అరటికాయను, వేరుశనగ గింజలను పోసి ఉంచుతారు. దీనికి ఆశపడిన కోతి రంధ్రంలో చేయి పెట్టి వాటిని పట్టుకుంటుంది. కానీ పిడికిలిని మాత్రం బయటికి తీయలేకపోతుంది. సరిగ్గా ఇదే సమయంలో ఆ తెగవారు ఆ కోతిని పట్టుకుంటారు. గమ్మత్తుగా మనుషులు తనను సమీపిస్తున్న ప్రమాదం పొంచి ఉన్న కోతి మాత్రం ఆ పిడికిల్ని తెరవలేకపోతుంది. తాను పట్టుకున్నది వదలలేకపోతుంది. చివరికి దొరికిపోతుంది. దీన్నే సింపుల్గా మంకీ ట్రాప్ అంటాము. నిజంగా మనకి ప్రమాదమని నష్టమని తెలిసినప్పటికీ కొన్నిటిని మనం వదులుకోలేకపోతున్నామా? అయితే ఇటువంటి మంకీ ట్రాప్లో మనం ఉన్నట్లే.
రోజువారీ కష్టపడి సంపాదించుకున్న కూలీ డబ్బులను దాచిపెట్టుకొని ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా మనసు ఒప్పుకోకుండా తనువు చాలించిన వారు నాకు చాలామంది తెలుసు. నిజంగా డబ్బు అంతగా కట్టిపడేస్తుందా అంటే డబ్బు కాదు కానీ మనస్తత్వం, మన తత్వం మనల్ని ట్రాప్లో పడేస్తుంది. నిశితంగా ఇంకా పరిశీలిస్తే మన నష్టాన్ని మనం అంత తొందరగా వదులుకోలేము అనిపిస్తుంది. చచ్చిన బిచ్చగాడిని చూసి నవ్వుకునే మనము మనకు తెలియకుండానే మనము అదే ట్రాప్లో ఉన్నామనిపిస్తుంది. ఎప్పుడో తెగిపోయిన ఒక బంధాన్ని పట్టుకొని ఇప్పటికీ ఏడుస్తున్న వాళ్ళము ఎంతమంది లేము. ఒక మాట పంతానికి ఇంకెన్నో బంధాలను దూరం చేసుకొని ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు మనలో లేరా? వ్యాపార లాభాలు అంటూనే పేరు ప్రతిష్టలంటూనో వృత్తికి అంకితం అయిపోయి తన కుటుంబాన్ని పిల్లల్ని నిర్లక్ష్యం చేసిన పెద్దలు నాకు బాగా తెలుసు. మేము పరాజితులమని వాళ్ళే ఒప్పుకుంటున్నారు ఇప్పుడు. అందుకే చిన్న మోతాదులో కానీ పెద్ద మోతాదులో కానీ మనం కూడా ఇటువంటి ట్రాప్లో ఏమైనా ఉన్నామేమో చూసుకోవాలి. అది బంధం కావచ్చు, డబ్బు కావచ్చు, కీర్తి కావచ్చు, మనల్ని పట్టేసి ఉంచుతుందేమో గమనించుకోవాలి. అవసరానికి దాన్ని వదులుకోగలమో లేదో చూసుకోవాలి. అప్పుడే మనము ఈ ట్రాప్ నుంచి బయటపడగలము. మనల్ని ఏడిపించే జ్ఞాపకాలు, నో అని చెప్పలేని మొహమాటాలు, తిరిగి అడగలేని అప్పులు, దండించలేని ప్రేమలు, ఊపిరి సలపనివ్వని పనులు, ఒత్తిడి పెంచే కోరికలు, ఆరోగ్యాన్ని హరించే సంపాదనలు, పేరు ప్రఖ్యాతుల కోసం పరుగులు, ఇలాంటివన్నీ మంకీ ట్రాప్లే. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ చెప్పినట్లు వదలడం గొప్ప, పట్టుకోవడం గొప్ప. కొన్నిసార్లు వదిలివేయటమే గొప్ప. రామాయణంలో రావణుడు సీతను వదిలేసి ఉంటే ప్రాణాలతో బ్రతికేవాడు. మంకీ ట్రాప్ మనందరికీ ఉంటుంది. కె రవీందర్ పటేల్, ఆర్ఎస్ఎస్, సనాతన హిందూ. జై భారత్, జై హింద్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.